స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Telangana ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిందో దానికి కట్టుబడి ఉండకుండా దొంగ నాటకాలు ఆడుకుంటూ ఈరోజు ఒక ప్రొసీజర్ ప్రకారము మరి చట్టసభల్లో పెట్టకుండా దాన్ని కొండపోయి అనవసరంగా ఇక్కడ చిందరవందర చేసుకుంటూ బీసీలకు అంతా అన్యాయం చేయడానికి అవకాశం తీసుకుంటుంది. మరి ఈరోజు జహీరాబాద్లో బీసీ జేఏసీ నుంచి మేము పిలుపునిచ్చాం బంద్కు. దానికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా మాతో కలిసి రావాల్సిన అవసరం ఉంది. బీసీ జేఏసీ అంటే ఒకటే ఉండాలి జహీరాబాద్లో. అలా కాకుండా ఈరోజు మాకు సపోర్ట్ చేయకుండా సపరేట్ చేసుకోవడం ఎందుకు? ప్రభుత్వంలో మీరు ప్రభుత్వం ఉన్నారు, బీసీలకు న్యాయం చేయాలి. అలా కాకుండా మీరు మీ మీద ధర్నా చేసుకోవడం ఏంది? మీరు మీ దొంగ నాటకాలు ఆడడం ఏంది? మీరు బీసీలకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని బీసీలకు న్యాయం చేసి దాన్ని రాజ్యాంగంలో ఉన్న 9th షెడ్యూల్లో చేర్చి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. విద్య, ఉపాధి రంగాల్లో కూడా 42% రిజర్వేషన్ కల్పించడానికి అవకాశం తీసుకోవాలి ప్రభుత్వం. ఇలా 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 దొంగ ఆట ఆడకూడదు. ఇలా ఆడినట్లయితే తప్పకుండా రాబోయేటువంటి కాలంలో బీసీలు తప్పకుండా మీకు అందరు కూడా బుద్ధి చెప్తారు. తప్పకుండా బీసీలు ఐక్యమైపోయి మరి రాజ్యాధికారం కోసం కూడా కృషి చేస్తారని చెప్పేసి మనం చేస్తున్నాం.
నా పేరు సయ్యద్ మక్సూద్, భారత్ ముక్తి మోర్చా. రిజర్వేషన్ అంటే పిచ్చం కాదు, ఇది అధికారంలో హక్కు. అధికారం సాధించాలంటే అందరు ఏకమైతేనే అధికారం వస్తుంది మనకు. మనము కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, ఏ పార్టీ అయినా కానీ బీసీలకు ఓటర్లుగానే వాడుకుంటున్నది, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇయ్యకొచ్చింది. అందుకోసానికే ఈ విషయాలు బీసీ సోదరులు కంపల్సరీ గమనిస్తారు. గమనించిన తర్వాత వాళ్ళు ఏకమై శక్తిగా మారినప్పుడే మన సమస్యలు పూర్తి అయితే నా పరిపూర్ణ నమ్మకం. మైనారిటీ సమాజ్ ఈ ఇన్ని పరికర్యతో సపోర్ట్లో ఉన్నది. మేము పరిపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరుగుతున్నదో న్యాయం ఇప్పించడానికి ఎప్పుడైనా మైనారిటీ సమాజం ఎప్పుడు ఎంట పోదు, కంపల్సరీ మీకు సపోర్ట్ చేస్తుంది. అందుకోసానికే ఈ సపోర్ట్ ఇవ్వాలని నేను ఇక్కడ వచ్చాను. అందరితో మనవి చేస్తున్నామంటే మనం ఏకమై అయితేనే హక్కులు సాధించగలుగుతాం, లేకుంటే బిచ్చం అడిగితే బిచ్చమే దొరుకుతుంది, గుంజుకుంటే హక్కులు దొరుకుతాయి.
నా పేరు తట్టు నారాయణ, నేను జహీరాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని.
హలో హలో
మరి BRS party working president KTR గారి ఆదేశాల మేరకు మరి జహీరాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మాణిక్రావు గారి సూచనలతో మరి బీఆర్ఎస్ పార్టీ తరపున ఈ యొక్క బీసీల తెలంగాణ బంద్ తరపున జహీరాబాద్ బీసీల జేఏసీ తరపున మరి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటించినందువల్ల మేము కూడా బంద్లో మా బీఆర్ఎస్ పార్టీ వర్గాన్ని మొత్తం అందరం కూడా మేము పాల్పంచుకోవడం జరిగింది.
hello, నేను మీటింగ్లో ఉన్నా ఈడ జహీరాబాద్లో. హలో, నేను మళ్ళీ మాట్లాడు.
మరి గత శాసనసభ ఎన్నికల్లో Congress party Kamareddy declaration, BC declaration అని చెప్పేసి 42% మరి బీసీలకు మేము రిజర్వేషన్ కల్పిస్తాం, స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి పదే పదే ప్రగల్భాలు పలుకుతూ మరి ఇప్పటి వరకు ఎలాంటి ఖాళీ పేపర్ పత్రికల్లో ప్రకటనలకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ విధంగా పనిచేస్తుంది. మరి ఎప్పుడు చూసినా గత మంత్రులు ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడతారు, బయట మాట్లాడతారు, ఎన్నికలలో మేము హామీ ఇచ్చినాం, బరాబర్ మేము హామీ ఇచ్చిన వాడికి మేము ఎలక్షన్లో పోతామంటారు. కానీ ఎన్నికల సంఘాన్ని తప్పుదో పట్టించి మరి తెలంగాణ ఉన్నటువంటి యావత్ రాజకీయ నాయకులను ప్రలోభ పెట్టి మరి నోటిఫికేషన్ ఇచ్చి నామినేషన్ల పర్వం కూడా కొనసాగే విధంగా అధికార యంత్రాంగాన్ని తయారు చేసి మరి నాయకులకు అందరికీ కూడా ఒక అయోమయానికి గురి చేసిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి ఇప్పుడు ఏదైతే 47% ఇస్తామని చెప్పారో మరి తెలంగాణ రాష్ట్రంలోని బీసీ సంఘాలందరూ కూడా ఏకతాటిపై వచ్చి జేఏసీగా ఏర్పడి ఈ యొక్క బంద్ ప్రకటిస్తే ఈ యొక్క బంద్ను కూడా మేము కూడా మద్దతు తెలుపుతామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు ప్రకటించుకోవడం ఎంత సిగ్గుచేటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మరి ఎవరి మీద ఈ బంద్కు మద్దతు ప్రకటిస్తున్నారు, ఎవరి మీద? మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా మద్దతు ప్రకటించారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము మద్దతు ఉన్నాం, అధికారంలో మీరున్నారు, మరి మీరు కూడా అనధికారంగా సపరేట్ సపరేట్గా గ్రూపులు చేసి మీరు కూడా మేము మద్దతు అని చెప్పేసి పేపర్ ప్రకటనలకు ఇచ్చి ఇది ఎంతవరకు సమంజసం? ఎవరి మీద మీ పోరాటం, ఎవరి మీద ధర్నా? అధికారంలో మీరే ఉన్నారు కదా, మీరు అమలు చేయాల్సిన బాధ్యత మీరు కదా, మంత్రులు ముఖ్యమంత్రులు మీరు కదా. అట్లాంటిది వదిలేసి మేము కూడా మద్దతు ఇచ్చినామని పేపర్ ప్రకటనలు అక్కడ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు ఒక ప్రకటన ఇస్తారు, ఇక్కడ జహీరాబాద్లో కూడా ఒక ప్రకటన ఇచ్చేసి ఇంట్లో కూర్చొని ఇప్పుడు వచ్చి జెండాలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారు. ఎక్కడ బీసీ నాయకులు అందులో కూడా ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో. మరి బీసీ నాయకులు అందరికీ కలిసి మరి పోరాడితే మరి శాసనసభ ఎన్నికల్లో ఖాళీ బీసీల ఓట్లు బీసీలు వేసుకున్నా కూడా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు కదా. మరి ఈ విధంగా ఈ బంద్కు సహకరించిన అన్ని కుల సంఘాలకు, మరి బీసీ నాయకులకు, ఈ జేఏసీ నాయకులకు, మాతో పాటు వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ,
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఇచ్చినట్లు ఇచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర క్యాబినెట్కు అన్ని విషయాలు తెలిసి కూడా బీసీలను అయోమయం పాలు చేయడం జరిగింది ఈరోజు. కాబట్టి బీసీ సంఘాలు ఏదైతే ఉన్నాయో ఈ సందర్భంగా స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని ఏదైతే డిమాండ్తోని ఈరోజు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగిందో, మన రాష్ట్ర నాయకత్వం సంపూర్ణంగా రాష్ట్రంలో అన్ని దగ్గర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బీసీ సంఘాల వెంబడి ఉండి ఈరోజు బంద్లో సంపూర్ణంగా పాల్గొనడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తాం భారతీయ జనతా పార్టీ. ఈరోజు గత ఎలక్షన్లో డైరెక్ట్గా బీసీ సీఎం అనౌన్స్ చేసిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు ఏమైతే మీకు ప్రభుత్వానికి కాంగ్రెస్కు బీసీల మీద అంత ప్రేమ ఉంటే మీ యొక్క సీఎం పదవి ఇచ్చి బీసీ సీఎంను చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు నిజమైన బీసీల మీద ప్రేమ ఉన్నట్లు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుస్తుంది. అన్ని విషయాలు తెలుసు వాళ్ళకు, ఎందుకంటే కోర్టులో నిలబడది. అన్ని కేసు వేసిన వ్యక్తులు ఎవరు ఈరోజు అందరికీ తెలుసు, ఆ కేసు వేసిన వ్యక్తులు ఎవరు అని. ఈరోజు కాంగ్రెస్కు తొత్తుగా ఉన్నటువంటి వ్యక్తులు కేసు ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే బీసీలను మభ్య పెడుతూ బీసీల యొక్క ఓట్ల కోసము ఏదో మభ్య పెడుతూ అయోమయ పాలు చేస్తూ బీసీలను అట్టహాసంగా ఈరోజు నవ్వుల పాలు చేసింది ఎవరు కారణం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఎంబడే 42% రిజర్వేషన్ను మీరు ఏ రకంగా అమలు చేస్తారో ఆ రకంగా అమలు చేయండి. భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని భారతీయ జనతా పార్టీ చెప్పడం జరుగుతుంది. బీసీ సంఘాలకు కూడా వెంబడి ఉండి అన్ని రకాల్లో ముందుండి భారతీయ జనతా పార్టీ ఉంటుందని వాళ్ళకు ఒక ధైర్యాన్ని మనము కల్పించడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.